ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
ఎరుకను ఎవరన్నా విడిపించాలంటే గురువు గురువు ద్వారానే మనకి మనం విడవాలండి.
చాలా మంచి ప్రశ్న. ఎరుక విడిపోని అధ్యాయమే ఉంది. ఎరుకను ఎవరన్నా విడిపించాలనా, మనమే విడవాలనా?
గురువు ద్వారా విడవాలండి, మనకి మనం విడవాలి.
ఎరుకను విడిపించలేరు ఎవ్వరు ధాత్రిన్ సూత్రం. ఇంకొకరు ఎరుకను విడిపించలేరు. గురు సూచనలతో ఎరుక కలిగిన వాడే ఎరుకను విడవాలి. అది సూత్రం ఉంది. ఎరుకను విడి గురువు గురుడొక్కడు తప్ప అన్నారు. మరి గురువు విడిపిస్తారా? ఎరుకను విడిపించలేరు ఎవ్వరు ధాత్రిని గురుడొక్కడు తప్ప అంటాడు. మరి గురువు విడిపిస్తాడా? అందరికి విడిపించేయమను, అందరికి విడిపించేయమను కుదరదు. గురు సూచనతో ఎరుక లేనిదని ఎరుగుతున్నవాడే తెలిసి ఎరుక లేకుండా ప్రవర్తించాలి, అంతే. ఇంకొకరు వచ్చి విడిపించేది కాదు అది. ఇంకొకరు వచ్చి విడిపించాలంటే జైల్లో నుంచి అయితే బెయిల్ తేవచ్చు.
గురువునకు పరిచర్య వనర్చి పద్ధతి వినుట.
ఆ ఆయనకు పరిచర్య వచ్చి పద్ధతిగా వినాలి. జైల్లో నుంచి విడిపించాలంటే బెయిల్ తెస్తాం, ఎరుకలో నుంచి విడిపించాలంటే ఎట కుదురుతుంది? గురువు సూచన మాత్రం అందరికీ కామన్గా బోధిస్తాడు. అడిగితే అడిగితే చెప్తానే ఉంటాడు ఆయన. ఎక్కడి నుంచి చెప్తాడు? శబ్ద తన్మాత్ర నుంచే మాట్లాడేస్తారు. దానికి ఒక సిస్టమ్ ఏర్పాటు చేశారు కదా పెద్దలు. ఇంకా సంతోషం.
హాఫ్ అన్ అవర్
మంగ్
ఇంకా అరగంటే ఉంది.
ఓకే ఓకే, అది మీ ఇష్టం, మీకు టైము, నాకేమి టైము, నా టార్గెట్ కంప్లీటెడ్, నా టైం కంప్లీటెడ్.
ఆహా, నాకు ఆరు గంటల వరకు ప్రాబ్లం లేదు.
మీరు మీకు బస్సులు ఉంటాయమ్మా గన్నవరం వరకు,
మీకు ఏమైనా ఇబ్బంది అయితే చెప్పండి. మాకు నైట్ పది గంటల వరకు ఉన్నాయండి.
జాగ్రత్త.
పన్నెండు పన్నెండు.
ఓకే, ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయి అమ్మా? ఇక్కడ ఈ ఫోన్, ఏ ఫోన్ ఇదే అమ్మా?
నేను
నేను హైదరాబాద్ అండి, రామ్మోహన్.
చెప్పండి. హైదరాబాద్ నుంచి అమ్మ చెప్పండి.
నార్మల్ గా చంపడము పాపం అని అంటారండి, కానీ భగవద్గీతలో ఎందుకు కృష్ణుడు అర్జునుడిని, దుర్యోధను వాళ్ళ వాళ్ళని చంపమంటారు?
అర్జునుడిని ఇది ఎట్లా దుర్యోధనుడిని, దాని అర్థం ఏంటంటే చాలా మంచి ప్రశ్న అమ్మా. దుర్యోధనుణ్ణి చంపమని అర్జునుడిని ప్రోత్సహించారు కాబట్టి కృష్ణుడు హంతకుడు అని కొంతమంది అంటారు కదమ్మా. దాని అర్థం ఏంటంటే నాలో ఉండే దుర్యోధనుడిని చంపమని అర్థం అమ్మా. కృష్ణుడు అంటే ఏమ్మా, మాట్లాడుతున్నటువంటి వాడు కృష్ణుడు, వాడిలో ఉండేటువంటి చెడ్డ గుణమే దుర్యోధనుడు నాయన. దీనికి దీనికి సూత్రం ఉందమ్మా, రామవద్వర్తితవ్యం నరావణాదివత్. ఇప్పుడు ఈ కథంతా ఎందుకు చెప్పారంటే ఆ మీరే కూడా అడగొచ్చు ఇంకొకటి ఏమని, రాముడు మంచోడు అంటారు, రావణాసురుడిని చంపేశాడు కదా, ఇదే కదా మీరు అడిగింది, అది కూడా అదే కదా. రాముడు మంచి బాలుడు అంటారు కదా, రావణాసురుడిని చంపినాడు కదా. అంటే దాని అర్థం మనం ఎట్లా అర్థం చేసుకోవాలంటే నాయన, రామవద్వర్తితవ్యం అంటే రాముడులాగా ప్రవర్తించమని, రావణాసురుడు రావణాదివత్ రావణాసురుడిలాగా ప్రవర్తించొద్దు అంటే కుంభకర్ణుడిలాగా ప్రవర్తిస్తారనకూడదు. రాముడు లాగానే ప్రవర్తించాలి, ఇతరుల్లాగా ప్రవర్తించకూడదు. ఇది ఎట్లాగంటే ఇంకా మంచి ఎగ్జాంపుల్, ఒక సినిమాలో హీరోలాగా ప్రవర్తించాలనా విలన్ లాగా ప్రవర్తించాలనా? హీరోలాగా ప్రవర్తించాలి కదమ్మా. ఆ ఎలా ప్రవర్తించాలని మనకు తెలియజేసేదానికే సినిమా తీశారు. అంతేగాని ఆ సినిమాలో హీరో విలన్ని చంపినాడని హీరో మీద కేసు పెడతామా? Same to same. కాబట్టి కథను మనం కథలాగే తీసుకోవాలి నాన్న. అమ్మ ఓకేనా? సందేహం మిగిలి ఉంటే మళ్ళీ అడగండి. Okay, thank you. ఏ పుస్తకమైనా అంతే, ఏ కావ్యమైనా అంతే. పుస్తకంలో రాసిన దాన్ని పట్టుకుని మనం వాళ్ళు వాడిని చంపించినాడు, సీరియల్లో కూడా ఎవరినో కొడతాడు చంపించేస్తాడు వాడిని తప్పు అంటాం, అది నాటకం అంతే. ఇది కూడా నాటకం అంతే. అమ్మ ఉందినా? చాలా మంచి ప్రశ్న వేసావమ్మ, హైదరాబాద్ నుంచి. Okay, thank you. ఇంకా
అయ్యా, గురువుకు పరిచర్య అనేది పద్ధతి నిజంగా
గురువుకు పరిచర్య అనర్చడం అంటే ఏంటి?
తిరిగి రాని పద్ధతి కఠినంగా అన్నారు కదండి.
అవునమ్మా,
అంటే తిరిగి రాని పద్ధతి శిష్యుడు కన్నప్పుడు
ఇప్పుడు వచ్చాననుకుంటున్నాను కాబట్టి తిరిగి రాని పద్ధతి. గురువుకి ఎప్పుడైతే పరిచర్య విని పరిచర్య చేసి గురుబోధ పద్ధతిగా వింటానో, పద్ధతిగా విన్నప్పుడే అది పోయింది, ఆ పోయింది.
అదే కన్నా అప్పుడే కదండి అక్కడ మొదలు
కాబట్టి గురువుకు పరిచర్య చేయడం అంటే గురువు దేహానికో మాత్రమే కాదు, గురువు దేహానికి సేవ చేయడం మన తల్లిదండ్రులకు సేవ చేయడం లాంటిది.
అదే.
అది బాధ్యత, అది బాధ్యత. గురువు చెప్పిన గురువు చెప్పినట్లు నేను ప్రవర్తించడమే గురు సేవ. PARIPURNA దర్శనంలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈసారి ఎవరన్నా మీరు ప్రింట్ చేసుకున్నట్టు ఉంటే అందులో కొన్ని పేజీలు తీసేసి, ప్రారంభంలో కొన్ని పేజీలు వరకు పొగడతలంతా రాశారు, అవన్నీ తీసేసి ప్రింట్ చేద్దాం ఈసారి. గురువుకు పరిచర్య చేయడము అంటే అర్థం ఏంటంటే గురువు చెప్పినటువంటి పద్ధతిగా నడుచుకోవడం. రామ ఇప్పుడు యోగ వాసిష్టంలో రాముడిలాగా ప్రవర్తించాలనే అర్థం కోసం ఇప్పుడు మీకు అది చెప్పాను యోగ వాసిష్టాన్ని, అంతేగాని ఇంకేం వేరే ఉద్దేశం కాదు కదా. కాబట్టి ఇది కూడా మన నాటకంలో ఒక పాత్రధారిగా భావించి గురువు చెప్పినట్లు నేను నడుచుకుంటే మనకు అలవాటే. అది తిరిగి రాని పద్ధతి అంటే. తిరిగి రాని పద్ధతి అంటే మళ్ళీ జన్మకు రాని పద్ధతి అంతే,
వాక్యానుసారం.
అంతే. మళ్ళీ జన్మకు రాని పద్ధతి. అదేదో పాట ఉంది, మీ పరమేశ నీ మహిమలు అనే పాట ఉంది కదా, అక్కడ ఎల్ల లోకములన్నీ ఎండ మావులంచు మళ్ళీ జన్మకు రాని మార్గంబు చూపించి. అమ్మా ఎల్ల లోకముల, ఇప్పుడు ఇంతసేపు మనం తెలుసుకున్నది కూడా ఇదే, మూడు రోజులు తెలుసుకున్నది కూడా నిర్వాణ ప్రకరణ వరకు మనం తెలిసింది. ఎల్ల లోకములన్నీ ఎండ మావులంచు మళ్ళీ జన్మకు రాని మార్గంబు చూపించి ఉల్లక్కి ఎరుకంటిరి సద్గురు ఉత్త బయలుందంటిరి పరమేశ నీ మహిమలు సద్గురు పరమ భక్తుడు గన్నాడు. శరణన్న భక్తవన జనుల దగ్గర తీసి శిరమందు కరమిడి PARIPURNA అచల BHODHA ఎరిగించదలచి మీరు సద్గురు ధరలో జన్మించినారు. నిజమేనా? కేవలం PARIPURNA BHODHA ఎరిగిస్తున్నారు ఇప్పుడు గురువులంతా. అంటే వింటున్న ప్రతి ఒక్కరు కూడా అలా ప్రవర్తించాలని అర్థం. ఇంకా ఇంకా
ఇంకా ప్రశ్నలు అమ్మా, ఇంకా టైం ఉంది, ప్రశ్నలు ఏమైనా ఉన్నాయా
మీరు ఎప్పుడు ముగించమంటే అప్పుడు ముగిస్తాను, నా పని కంప్లీటెడ్.
చెప్తాను.
ఎవరైనా అడగవచ్చు.
ఏ క్వశ్చన్ వేసినా ప్రాబ్లం లేదు.
మార్నింగ్ అడిగా నాకు సమాధానం చెప్పారు.
ఐదున్నర ఐదున్నర సరే వాట్సాప్ చేయండి, మీకు నెంబర్ ఉంది కదా, ఇంకేమంటే వాట్సాప్ చేయండి.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.